హాయ్ అండి, నమస్తే. నేను మీ లలిత. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీకు హెల్దీ రెసిపీ ఒకటి చేసి చూపిస్తాను. అవిసె గింజల కారప్పొడి అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీనికి కావలసిన పదార్థాలు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, కొంచెం చింతపండు, పులుపు కోసం ఎండుమిర్చి, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఇన్ని వేసాను. కొంచెం జీలకర్ర, ధనియాలు, ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ ఇక్కడ దొరకలేదు అవిసె గింజలు అమెరికాలో, అందుకని నేను ఆర్గానిక్ పౌడర్ అమ్ముతారండి ఇక్కడ, ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు, నేను అది వేసాను ఇందులో. మీరు ఇండియాలో అవిసె గింజలు అవి కూడా లైట్గా వేయించుకుని వీటితో పాటు చేసుకోండి. ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది గుండెకు, జుట్టుకి, స్కిన్కి చాలా మంచిదండి. నాన్ వెజ్ తినేవాళ్ళైతే ఫిష్లో ఉంటుంది ఒమేగా త్రీ, కానీ వెజిటేరియన్స్కి అయితే ఇందులో అయితే బాగా ఉంటుందండి అవిసె గింజల్లో. అందుకనే మీరు తప్పనిసరిగా కంపల్సరిగా చేసుకోండి. ఇది చేసుకొని రోజు ఒక్క ముద్ద తిన్నా చాలండి. ఒక్క ముద్దలో కొంచెం నెయ్యి వేసుకొని ఒక్క స్పూన్ ఈ పౌడర్ వేసుకుని తిన్నా సరిపోతుంది. ఇవన్నీ కూడా నేను కొంచెం కొంచెం ఆయిల్ వేసి లైట్గా వేయించాను. మీరు కూడా అన్నీ ఇలా వేయించుకోండి. ఎండుమిర్చి అన్నీ కలుపుకొని వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవటమేనండి. చేసుకోవటం చాలా ఈజీ. ఈ అవిసె గింజల పొడి లైట్గా వేయించి అవిసె గింజల్ని పొడి చేసుకుని మీరు ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని మజ్జిగలో కూడా వేసుకుని తాగొచ్చండి. మనం ఫ్రై చేసుకున్నప్పుడు కూడా ఫ్రై అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో దింపి ముందు కొంచెం ఈ పొడి చల్లుకున్న చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చింతపండు కూడా వేసేసానండి. ఇది చల్లారిన తర్వాత కొంచెం ఈ అవిసె గింజల పౌడరు నేనైతే పెద్ద స్పూన్స్ రెండు స్పూన్స్ వేసాను. వేసుకుని బాగా కలిపి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని మిక్సీలో వేసుకోవటం అండి, అంతే. చల్లారిపోయిందండి. కొంచెం సాల్ట్ వేద్దాము. మీకు మీ రుచికి సరిపడా మీరు ఎంత వాడితే అంత వేసుకోండి సాల్ట్. నేను ఆయిల్ తక్కువ వాడతానండి, మీకు తెలుసు కదా. అన్ని కూరలు కూడా నేను ఆయిల్ తక్కువే వేస్తున్నాను కదా, మీరు చూస్తున్నారు కదా. ఇందులో కూడా ఆయిల్ బాగా తక్కువ వేసాను. మీరు మీకు నచ్చినట్టు వేసుకోండి.
నా వీడియో నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతేనండి, అయిపోయింది. బౌల్లోకి తీసుకుందాము. దీన్ని ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకోండి. ఒక నెల రోజుల వరకు నిలువ ఉంటుందండి, ఏం పాడవదు. దోశ, ఇడ్లీ టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you అండి.